Praise the Lord. మనం చాలాసార్లు స్తుతించడానికి దేవుడు ఏం చేశాడా, ఏం చేశాడా, ఏమేమి ఇచ్చాడు, ఏమి ఆశీర్వదించాడు, ఎలా దీవించాడు అని గుర్తు చేసుకుంటూ ఉంటాము. కానీ సనగమంటే మాత్రం సెకండ్లో 100 అయినా గుర్తొస్తాయి. ఇది బాలేదు, అది బాలేదు, అక్కడిలా ఇక్కడిలా, ఇది ఇవ్వలేదు దేవుడు, అది ఇవ్వలేదు, ఈ ప్రార్థన ఆలకించలేదు, ఈ ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు, ఇంత చేసినా నాకు ప్రతిఫలం ఇవ్వలేదు, వీళ్ళు ఇదన్నారు అదన్నారు, అన్నీ గుర్తొస్తాయి సనగమంటే మాత్రం. స్తుతించమంటే మాత్రం దేవుడు ఏమేం చేశాడని వేళ్ళ మీద లెక్క పెట్టుకుంటూ ఉంటాము. అయితే ఆయన వాక్యం సెలవిస్తుంది తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 15 నుండి 19 వచనాలను మనం చూస్తే, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని. దేవుని చిత్తం ఏంటో అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇదిగో ఇక్కడ మనకు దేవుడు బయలుపరుస్తున్నాడు, మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలా? మంచి జరిగినప్పుడైనా, ఎలా వివాహం జరిగినప్పుడైనా, ఎలా గర్భఫలం వచ్చినప్పుడైనా, ఎలా బాబు పుట్టినప్పుడైనా, ఎలా అన్ని బాగున్నప్పుడైనా కాదు, ప్రతి విషయం నందును అలా చేయడం దేవుని చిత్తం అంట మన విషయంలో. కానీ మనమైతే ప్రమోషన్ వచ్చినప్పుడు, మనం అనుకున్నది జరిగినప్పుడు, అడిగిన వాటిని పొందుకున్నప్పుడు మాత్రం దేవుని స్తుతిస్తూ ఉంటాము. పౌలుశీలని మనం చూసి చాలా లెసన్ నేర్చుకోవాలి. నిజంగా మనకు ఒక మాదిరి పౌలుశీలలు. వారు కష్ట సమయాల్లో ఉన్నారు, ఆపదలో ఉన్నారు, దిగులుతో ఉన్నారు, అవమానించబడి ఉన్నారు, రక్తము కారుతున్న పరిస్థితి, అంత గందరగోళము. దేవుని పనే చేస్తున్నారు కానీ వారికి నష్టం ఎదురవుతుంది. దేవుని పనే చేస్తున్నారు కానీ వారికి బాధ ఎదురవుతుంది. దేవుని పనే చేస్తున్నారు కానీ వారు అనుకున్నట్టు వారికి ప్రతిఫలం రాలేదు. దానికి పైగా జైల్లో వేయబడ్డారు. కానీ అక్కడ నుండి కూడా దేవుని స్తుతిస్తూ ఉంటుండగా ఎవరైతే చెరసాల్లో వేశారో వారే ఉదయాన్నే వచ్చి విడిపించారంట. అంత ఉదయాన్నే అసలు వారు విడిపించరు, అంత ఉదయాన్నే అసలు రారు. అసలు అందులో వేసిన వారు బయటికి తీసుకురాకూడదనే వేశారు. రాత్రికి రాత్రి అసలు ఏం జరిగింది? ఒక్కరోజు రాత్రిలో వారికి ఏం జరిగింది? అంతగా విడిపించాలన్న మనసు వారికి ఏ రీతిగా వచ్చింది? వీరు స్తుతిస్తూ ఉంటుండగా దేవుడు ఆ రీతిగా కార్యం జరిగించాడు. మన స్తుతి ఏ రీతిగా మనకు విడుదల ఇవ్వాలో ఆ రీతిగా వస్తుంది. మన స్తుతి ఏ రీతిగా మనకు జవాబు ఇవ్వాలో ఆ రీతిగా అప్పుడు వస్తుంది. వారు స్తుతిస్తుంటుండగా వెంటనే జవాబు చూడలేదు, రాత్రంతా స్తుతించగా అప్పుడు ప్రతిఫలాన్ని చూశారు. మనమైతే ఒక గంట స్తుతించి విసిగిపోతాం, ఒక గంట స్తుతించి ఏంటి ప్రతిఫలం రాలేదు అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో మనందరికీ ఇన్స్టెంట్ అలవాటు అయిపోయింది. Instant tea, instant coffee, instant అన్నీ, ఇన్స్టంట్ పాప్కార్న్, ఇన్స్టంట్ అన్నీ ఇన్స్టంట్ అలవాటైపోయి ప్రతిదాన్ని త్వరగా పొందుకోవాలి, ప్రతిదానికి జవాబు త్వరగా చూడాలి అని మనం ఆశపడుతూ ఉంటాం. కానీ నేను మీకు ఒకవేళ ఒక పైసా ఇస్తే, ఉచితంగానే ఇచ్చాను, మీది మీరు ఉంచుకోండి, మీ అవసరతలకు వాడుకోండి అని ఒక పైసా ఇస్తే నన్ను చాలా చీప్గా చూస్తారు, ఆశ్చర్యంగా చూస్తారు, ఏంటి మాకు పిచ్చి పట్టిందా అనుకుంటారు. మరలా తర్వాత నేను ఇంకొక పైసా ఇస్తే కొంత ఆలోచనలో పడతారు. మరలా ఇంకో పైసా, ఇంకో పైసా, ఇంకో పైసా, అలా ఇంకొకటి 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 మీ చేతి నిండా అలా ఇస్తూ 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 ఉంటే ఆలోచనలు పడిపోతారు. అసలు ఏం చేస్తుంది ఈమె, ఏం జరుగుతుంది అని ఆశ్చర్యపోతూ ఆలోచనలో ఉంటారు. కానీ నేను అలా కాకుండా ఒకేసారి 20,000 కట్టని, 20,000 రూపాయల కట్టని మీ చేతిలో పెడితే చాలా సంతోషిస్తారు, చాలా నన్ను పొగుడుతూ ఉంటారు. కానీ ఒక్కొక్క పైసా ఒక్కొక్క పైసా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఇస్తూ ఉంటే మాత్రం ఆలోచిస్తూ ఉంటారు, ఏం జరుగుతుందా అని ఆలోచిస్తుంటారు. కానీ మీరు అనుకున్నది మాత్రం పొందుకుంటారు. ఒకేసారిగా మొత్తం ఇస్తే దాని ఆనందం వేరు, దాని ఉత్సాహం వేరు. వెంటనే thank you చెప్తారు, మర్చిపోతారు కొద్ది కాలానికి. అది పొందుకున్నప్పుడు క్రొత్తలో మాత్రం అందరితో షేర్ చేస్తారు. ఇలా ఫలానా రోజు నేను ఇలాంటి అద్భుతాన్ని పొందుకున్నాను, ఇలా పొందుకున్నాను, నా అవసరత అంతా తీర్చబడింది అని చెప్పుకుంటారు. కానీ నేను ఒక్కొక్క పైసా ఒక్కొక్క పైసా ఒక్కొక్క పైసా ఇస్తూ ఉంటే నా వైపే చూస్తారు, ఇంకా ఇస్తానేమో ఇంకా ఇస్తానేమోనని నా వైపు చూస్తూ ఉంటారు. దేవుడు కూడా అంతే. కొన్నిసార్లు మనం ఆయనను అడిగినప్పుడు కొన్నిసార్లు చాలా ఆలస్యం చేస్తాడు. మనం ఆయనపై ఆధారపడుట నేర్చుకోవాలి. ఆ సమయంలో ఆలస్యం అవుతుందని విసిగిపోకుండా ఆయన వైపు చూడడం నేర్చుకోవాలి. దాని అక్కడ నేర్చుకున్న ఆ లెసన్ తర్వాత దినాల్లో మనకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. కానీ మనం ఏం చేస్తామంటే స్తుతించగానే వెంటనే జవాబు రాలేదని విసిగిపోయి స్తుతించడం మానేస్తాము. అయితే ఆయన వాక్యం సెలవిస్తుంది, జీవం మరణం ఆశీర్వాదం శాపం నీ ఎదుట ఉంచబడి ఉంది, నీకేది కావాలో అది కోరుకో, అది పలుకో, అది స్వతంత్రించుకో అని ఆయన వాక్యం సెలవిస్తుంది. అయితే ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, మనం ఆశీర్వాదం పొందుకోవాలన్నా, జీవం పొందుకోవాలన్నా, నష్టం పొందుకోవాలన్నా, విజయం పొందుకోవాలన్నా, ఓటమి పొందుకోవాలన్నా, ఏది పొందుకోవాలన్నా ముందుగా అది మన ఆలోచనలో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఆయన మన ముందు ఉంచాడు. ఏది కావాలో మనం రైట్ది చూస్ చేసుకోవాలి. ఆ చూసింగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? మన మనసులో ప్రారంభమవుతుంది. మొదటగా విజయం ఎక్కడ ప్రారంభం అవ్వాలి? మన మనసులో. స్తుతించాలని కొన్నిసార్లు అనిపించదు, కానీ ఎక్కడ ప్రారంభం అవ్వాలి? అది మొదట స్తుతి మన మనసులో. మన జీవితానికి కంట్రోల్ సెంటరే, మనల్ని నడిపించేదే మన మనసు. ఒక ఇద్దరు స్టూడెంట్స్ రోడ్డు మీద వెళ్తూ ఉన్నారు. ఒక స్టూడెంట్ ఏమో తను వెళ్తున్న మార్గంలో ఉన్నటువంటి ఆ చెట్లను, ఆ ఫలాలను, ఆ పువ్వులను, అక్కడున్న స్మెల్ని, అక్కడ ఎగిరే బర్డ్స్ని, సీతాకోక చిలుకలు అన్నిటిని చూస్తూ చాలా ఆనందిస్తూ సంతోషిస్తూ ముందుకు సాగుతున్నాడు. అతని పక్కనే నడుస్తున్నటువంటి అతని స్నేహితుడు, ఏంటి ఈ రోడ్డు సరిగ్గా వేయలేదేంటి, ఈ రోడ్డు మీద అన్ని రాళ్ళున్నాయేంటి, ఈ కంపు ఏంటి, ఈ చెట్ల రాలిపోయిన ఆకులను చూస్తూ అక్కడ ఉన్నటువంటి ఆ పెంటను, ఆ సమస్తాన్ని చూస్తూ దిగులు చెందుతూ సనుగుతూ ఉన్నాడు. ఇక్కడ ఇంకో ఇద్దరు స్త్రీలు ఉన్నారు, ఇద్దరు పేరెంట్స్. ఒక పేరెంట్స్, ఒక కుటుంబం ఏమో తన బిడ్డలను బట్టి దేవుని స్తుతిస్తున్నారు. దేవుడు నా నిందను అవమానాన్ని తొలగించాడు, నాకు ఇచ్చిన బహుమానం వీరు అని దేవుని స్తుతిస్తున్నారు. మరో కుటుంబం ఏమో ఏంటి వీళ్ళు నాకు తలనొప్పిగా మారారు అని వారిని బట్టి సనుగుతున్నారు, విసిగిపోతూ ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు గులాబీని చూస్తున్నారు. కానీ ఒక వ్యక్తి ఏమో దానికి ఉన్న అందాన్ని చూస్తూ, ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ, దానికి ఉన్నటువంటి ఆకర్షణకు దాన్ని చూసి ఆకర్షితుడయ్యాడు, మంచిగా ముగ్ధుడయ్యాడు. దాన్ని బట్టి ఎంత అందంగా చేసావయ్యా, నీ సృష్టి ఎంత గొప్పదయ్యా అని స్తుతిస్తున్నాడు. మరో వ్యక్తి మాత్రం ఆ గులాబీకి ఉన్నటువంటి ఆ గులాబీని చూడకుండా, దాని అందాన్ని చూడకుండా, ఇంత అందమైన గులాబీకి దేవుడు ముళ్ళను ఎందుకు పెట్టాడు, ఇంత అందమైన గులాబీని చేశాడు, కానీ దాన్ని పట్టుకోకుండా దేవుడు ఎందుకు గులాబీని పెట్టాడు, ఎందుకు ముళ్ళను పెట్టాడు ఈ గులాబీకని దాన్ని బట్టి సనుగుతున్నాడు. ఇద్దరు వ్యక్తులు అరణ్యంలో నడుస్తున్నారు. ఒక వ్యక్తి ఏమో అక్కడ ఉన్నటువంటి ఆ పచ్చదనాన్ని, ఆ గాలిని, అక్కడ ఉన్నటువంటి అన్నిటిని చూస్తూ ఆస్వాదిస్తూ దేవుని స్తుతిస్తున్నాడు. ఆహా, నీ సృష్టి ఎంత గొప్పదయ్యా, నీ చేతి కార్యాలు ఎంత గొప్పవయ్యా, ఊహకు మించినవయ్యా అంటూ ఆయనను పొగుడుతున్నాడు. మరో వ్యక్తి అక్కడ పండి రాలి పడిపోతున్నటువంటి ఎండిన ఆకులను చూస్తూ, దేవుడు ఇంతగా సృజించాడు, ఎందుకు ఈ ఆకులు రాలిపోవాలి, ఎందుకు ఈ ఆకులు ఎండిపోవాలి, ఎందుకు ఇలా ఇవి అని సనుగుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనము కూడా ఇదే రీతిగా ఉంటాం. ఒకటి స్తుతించేవారుగానైనా ఉంటాం, సనిగేవారుగానైనా ఉంటాం. నేను స్తుతించను సనగను అంటే అలా ఎవరూ ఉండరు. ఒకటి మనం సనగనైనా సనుగుతాం, లేదా స్తుతించనైనా స్తుతిస్తాం. స్తుతించేవాడు సనగలేడు, సనిగేవాడు స్తుతించలేడు. కొంతమంది సమస్య ఎదురవగానే దాంట్లో వెంటనే విజయం చూస్తారు. కొంతమంది ఆ సమస్యలో ఇరుక్కుపోయి ఇంకా దిగజారిపోతూ ఉంటారు. దానికి గల కారణం ఏంటో తెలుసా? ఆ విజయం పొందిన వ్యక్తి ఆ సమస్యని, నాకు దేవుడు దీన్ని సాక్ష్యం ఇవ్వబోతున్నాడు, దీని ద్వారా గొప్ప సాక్ష్యాన్ని ఇవ్వబోతున్నాడు, దీని ద్వారా నాకు దేవుడు ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు అని దాన్ని బట్టి ఆయనని స్తుతించాడు సంతోషంగా. మరో వ్యక్తి దాన్ని బట్టి సనిగాడు, మరో వ్యక్తి దాన్ని బట్టి కృంగిపోతున్నాడు, సనుగుతున్నాడు, దేవుని స్తుతించడం మానేసి దాన్ని బట్టి దిగులు పడుతున్నాడు, భయపడుతున్నాడు. ఏమవుతుందా, దీని తర్వాత నా జీవితం ఎలా ఉండబోతుందో, నా భవిష్యత్తు ఏంటో, నా కుటుంబం ఏంటో, నా పరిస్థితి ఏంటో, నా ఆర్థిక పరిస్థితి ఏంటో అని దిగులు చెందుతున్నాడు. కాబట్టి ఇంకా దిగజారిపోయాడు. ఆ విజయం పొందిన వ్యక్తిలాగా మనం ఉండాలి. ఏ గుంపుకు చెంది ఉన్నాం ఈరోజు మనం? స్తుతించే గుంపులో ఉన్నామా, సనిగే గుంపులో ఉన్నామా? ఇక్కడ రెండు గుంపుల వారిని మనం చూస్తున్నాం, సనిగే గుంపు, స్తుతించే గుంపు. మన ముందు ఉంచబడ్డాయి ఆ రెండు గుంపులు. మనం ఏ గుంపులో చేరుతాము, ఏ గుంపుతో పాటు మనం కలుస్తాము? ఒక వ్యక్తి అంటాడు, ఈ లోకంలో ఉన్న కొటేషనే, నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నీవేంటో నేను చెప్తాను అని. అవును, మనం స్తుతించే గుంపులో ఉంటే మరో ముగ్గురు స్తుతించే వ్యక్తులతో మనం కలిస్తే మరో నాలుగో స్తుతించే వ్యక్తివి మనం అవుతాం. ఇద్దరు ప్రార్థించే వ్యక్తులతో మనం చేరితే మూడో ప్రార్థన పరుడు మనం అవుతాం. ఇద్దరు సనిగే వ్యక్తులతో మనం చేరితే మూడో సనిగే వ్యక్తిగా మనమే మారుతాము. అందుకే అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ, ప్రతిదానికి భయపడుతూ, ప్రతి సమస్యకి కలవరపడుతూ, ప్రతి సమస్యను బట్టి సనుగుతూ, అరుస్తూ, కోప్పడుతూ, ప్రతిదానికి ఇతరులపై నింద వేస్తున్న వారితో మనం సహవాసం చేయకూడదు. అవసరమైతే వారికి మనం ఒక మాదిరి చూపాలి. మనము సరిగ్గా జీవించకుండా వారితో సహవాసం చేస్తే మరో మూర్ఖులంగా మనమే తయారవుతాం, మరో సనిగే వ్యక్తిగా మనమే తయారవుతాం.
అందుకే వాక్యం సెలవిస్తుంది సామెతలో, మూర్ఖులతో ప్రవర్తన, మూర్ఖులతో సావాసం మన ప్రవర్తనని పాడు చేస్తుందంట. మంచివారి సావాసం మనకు మేలు చేస్తుంది. మంచివాని ప్రవర్తన వానికి సంతోషాన్ని ఇస్తుందంట. అంత మాత్రమే కాదు, సంతోషం గల హృదయం ఆరోగ్య కారణం అంట, పరమ ఔషధం అంట. మన బాడీకి ఒక మెడిసిన్ లాంటిది. ఆయన యందు ఆనందించడం వలన మనం బలం పొందుతాం. ఆయనని బట్టి మనం సంతోషించడం వలన మన హృదయ వాంఛలు తీర్చబడతాయి. కాబట్టి ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిలో, పోరాటంలో సనగకుండా, ఏంటి పరిస్థితి నాకే అని అనుకోకుండా, దేవుని ప్రశ్నించకుండా ఆయనని స్తుతిస్తే దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.